నమస్కారం అండి. నేను మామిడికాయ పచ్చడి తయారీ విధానం చూపెడతాను. నేను ఈజీగా చేసుకుంటట్టు చూపెడతానండి. 2 మామిడికాయలు తీసుకున్నాను. ఇది తాట తీసి కోసి పెట్టుకుందాము. రోటి పచ్చడి అండి ఇది. 2 తీసుకున్నాను, తాట తీసి పెట్టుకుందాము. నేనండి ఈజీగా అన్నాను కదా, ఎండుమిరపకాయలు ఎండపెట్టి మిక్సీకి పట్టుకున్నానండి. ఇప్పుడు వేసుకుంటాను, ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది అనేసి నేను చెప్పింది. ఇది ఒక 2 స్పూన్లు తీసుకుంటానండి. చూడండి, చిన్న స్పూన్ కదా, ఈ స్పూన్తో, పెద్ద స్పూన్ అయితే 2 చాలండి, చిన్న స్పూన్ కాబట్టి 3 తీసుకున్నాను. దానికి టేస్ట్కి తగినంత ఉప్పు, ఇంకా తిరగబతకండి ఆయిల్, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, చిటికెడు పసుపు అండి. ఈ ఎర్రగడ్డ సన్నగా తరుక్కుందాము, తెల్లగడ్డ కచ్చాబిచ్చగా దంచుకుందాము తిరగబాతకి. ఇప్పుడు ఇది మామిడికాయలు తాటి తీసుకుని కోసుకుందామండి. చూడండి, మాదిరిగా తాటి తీసేద్దాము. మామిడికాయల కాలం వచ్చిందంటే మామిడికాయ పచ్చడి, మామిడికాయ అన్నము ఏదో ఒకటి చేసుకుంటా ఉండాలి వస్తుంది. పుల్లగా బాగుంటుంది ఎండలకి. కాబట్టి నేను ఈరోజు ఇది చూపెడతానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్గా. చూడండి, ఇది ముట్టి పట్టలేదండి. నీళ్ళల్లో వేసుకునేద్దాం, కడిగేద్దాము. కడిగేసి రోట్లో వేసి దంచుకుందాము. ఈ మాదిరిగా ముక్కలుగా చేసుకుంటే తొందరగా మెదుగుతుంది. చూడండి, రోళ్ళు నీట్గా కడుక్కున్నాం కదా. ఇప్పుడు మిరప్పొడి వేసేస్తాను. వేసి మామిడికాయలు కూడా ఒక్కొక్కటి వేసుకుంటా దంచుతానండి. చూడండి, ఈ మాదిరి దంచుతా ఉన్నాం కదా. ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుందామండి. మళ్ళీ చూసి వేసుకుందాము. చూడండి, ఈ మాదిరిగా దంచుకోండి. మరీ మెత్తగా కూడా అవసరం లేదు, ఈ మాదిరిగా ఉంటే చాలు. ఈ మాదిరిగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రోట్లో దంచుకుంటే టేస్ట్గా బాగుంటుంది. మిక్సీలో కూడా కొట్టుకోవచ్చు, కాకపోతే నేను రోలు ఉంది కదా అనేసి రోట్లో దంచాను. ఇంకా చాలండి, ఎత్తేద్దాము. ఇప్పుడు తిరగబాత పెట్టుకుందాము. చూడండి, కచ్చా పిచ్చగా తెల్లగడ్డ దంచుకున్నాం కదా, ఎర్రగడ్డ కూడా తరుక్కునేద్దాము. తరుక్కునేసి తిరగబాత పెట్టుకుందాం. చూడండి, స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నాను.
ఆయిల్ పోద్దాము. చూడండి, పెనం కాలింది కదా, ఈ స్పూన్తో ఒక 4 స్పూన్లు పోస్తాను నేను. చూడండి, ఆయిల్ కాయింది కదా, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసేస్తాను. చూడండి, అవి వేగుతాయి కదా, ఎండుమిర్చి కూడా వేసేస్తాను. ఇప్పుడు ఎర్రగడ్డ, కరివేపాకు, తెల్లగడ్డ అండి. ఇప్పుడు ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కరివేపాకు మూడు వేసుకున్నామండి. ఇది వీటిని ఒక 2 నిమిషాలు వేగనిద్దాము. చూడండి, కొంచెం ఒక చిటికెడు పసుపు అండి. మీకు ఇష్టం ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చండి, తినేవాళ్ళైతే. నేను కొంచెం వేస్తాను. వద్దుకుంటే వేసుకునే అవసరం లేదు, మీరు తినకుంటే ఇంగువ. చూడండి, వేగిపోయింది కదా. ఇప్పుడు మామిడికాయ వేసేద్దాము. వేసి ఒక 2 నిమిషాలు అటు కలపెట్టి స్టవ్ ఆఫ్ చేద్దామండి. కొంచెం వేడైతే టేస్ట్గా ఉంటుందండి మామిడికాయ, పచ్చి పచ్చిగా లేకుండా కొంచెం ఒక నిమిషం పాటు అట్లా పెట్టి పెడదాం. చూడండి, ఒక 2 నిమిషాలకి మాదిరిగా బుడబుడ అంటా ఉడుకుతూ ఉంటుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇంతే అండి. ఈ మాదిరిగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీగా అయిపోతుంది. ఒకవేళ రోలు లేని వాళ్ళు మిక్సీలో కూడా సన్నగా తరిగి మిరప్పొడి కొట్టి ముందే పెట్టుకున్నా కూడా ఈ మాదిరిగా ఈజీగా, ఇంకా ఈజీగా అవుతుంది. రోట్లో కాబట్టి కొంచెం లేట్ అయింది అంతేగాని, లేకపోతే తొందరగా అవుతుందండి. ఈ మాదిరిగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉంటానండి.